ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి చూసిన వెంటనే నన్ను తాకు, నీ దీర్ఘకాలిక కోరికను నేను నెరవేరుస్తానమ్మా, నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, చూసిన వెంటనే ఇది వినేసే తల్లి, ఈ క్షణమే నీ బాబాని తాకి నేను చెప్పే ఈ మంచి మాటను విను. క్షణంలో నీ సమస్యలు అన్నిటినీ నేను తొలగిస్తాను కదా. నిర్లక్ష్యం చేయకు తల్లి, ఇది కేవలం నీకు మాత్రమే. నీ కఠినమైన మనసు వెనుక తేనెలాంటి తీయని హృదయం ఉంది అని నాకు తెలుసు. నువ్వు పైకి కఠినంగా ఉన్నా సరే లోపల చాలా సున్నితంగా ఉంటావు. పైకి అలా అరిచి అరిచి మాట్లాడతావే కానీ నీ మనసు ఎంతో సున్నితమైనది. ఒకటి చెప్పనా తల్లి, కఠినంగా మాట్లాడిన వారి మనసే చాలా తీయగా ఉంటుంది. పైకి తీయగా తేనెలాంటి మాటలు మాట్లాడే వారి మనసు చాలా కఠినంగా ఉంటుందమ్మా. కాబట్టి కఠినంగా మాట్లాడినా సరే నా బిడ్డ ఎంతో మంచిది, అందరి మంచి కోరుతుంది. ఈ విషయం నీ చుట్టూ ఉన్న వారికి తెలియడం లేదు అని చింతిస్తున్నావు కదా. దిగులు పడకమ్మా, మంచి ఎప్పుడైనా సరే ఆలస్యంగానే వస్తుందని నీకు కూడా తెలుసు కదా. చెడు అనేది చాలా తొందరగా వస్తుంది. కాబట్టి నీ మంచి మనసు తెలుసుకోవాలి అంటే కాస్త సమయం అనేది వాళ్ళకి పడుతుంది. అప్పటి వరకు ఎదురు చూడు, నీ గురించి వాళ్ళు తెలుసుకునేలా చేస్తాను. ఆ క్షణం వాళ్ళు నిన్ను ఎందుకు ఇలా బాధ పెట్టారు అని వాళ్ళంతట వాళ్లే బాధపడతారు. ఇంత మంచి మనిషిన మేము దూరం పెట్టాము అని చెప్పి వాళ్లే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తారు. నువ్వు ఏమాత్రం భయపడకు, అస్సలు అధైర్యపడకమ్మా. కఠినంగా ఉన్నా సరే నీ హృదయం చాలా సున్నితంగా ఉంటుంది, చాలా స్వచ్ఛమైనది కూడా. ఎవరైనా ఒక్కరంతా కొంచెం బాధపడితే చాలు, సమస్యలు వచ్చినా ఏమాత్రం ఆలోచించకుండా సాయం చేసేస్తావు. వాళ్ళు నీకు గతంలో నిన్ను బాధ పెట్టినా సరే తప్పకుండా వాళ్ళకి సాయం చేస్తావు. పైకి కోపంగా మాట్లాడతావు, కానీ మనసు మాత్రం చాలా సున్నితమైనది. చిన్నపిల్లల్లాంటి మంచి మనస్తత్వం నీది. ఆ మనసును ఎవ్వరూ గుర్తించలేరు. అదే కదా ఇప్పుడు నీకున్న పెద్ద సమస్య. దిగులు పడకు. నీ ప్రేమను ఒకరు గుర్తించినంత మాత్రాన ఆ ప్రేమ ఏమన్నా తగ్గిపోతుందా? అబద్ధం అయిపోతుందా? లేదు కదా. ఎవరు ఎలా ఉన్నా సరే, ఏమనుకున్నా సరే నువ్వు నీలానే ఉండు. నీలో ఎలాంటి మార్పు లేకుండా చూసుకో. అప్పుడే ఆ భగవంతుడు నీ జీవితాన్ని మంచిగా మారుస్తాడు.
నీ చుట్టూ ఉన్న వారందరూ నీవారే అని ఎప్పుడు అనుకోవద్దమ్మా. అలా అనుకొని ఇప్పటికే నువ్వు చాలాసార్లు మోసపోయావు. అలా అనుకున్న వాళ్లే నీకు బాధను కలిగిస్తున్నారు. ఏదో ఒక్కరోజు నీ మంచి మనసును, స్వచ్ఛమైన ప్రేమను అందరూ తెలుసుకుంటారు. అతి త్వరలోనే ఆ రోజు రాబోతుంది బిడ్డా. అలా తెలుసుకునేలా నేను చేస్తాను కదా. ఇంకెన్ని తల్లి, కొన్ని రోజులు కాస్త సమయం వరకు ఎదురుచూడు. నీకైన రోజులు వచ్చేశాయి. నువ్వు ఎవరి కోసమో ఎవరి ప్రేమ కోసమో అస్సలు పాకులాడకు. నిజమైన ప్రేమ నిన్ను నిన్నుగా వెతుక్కుంటూ వస్తుంది. కాస్త ఓపిక పట్టు తల్లి. నీ కష్టాలు, బాధలు, సమస్యలు ఇవేమీ చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరనుకుంటున్నావు కదా. ఎవరితోనైనా చెప్పుకుందామనుకుంటే వాళ్ళు ఎక్కడ నిన్ను మళ్ళీ నవ్వుల పాలు చేస్తారు అని చెప్పి కంగారు పడుతూ ఉన్నావు. దిగులు పడకమ్మా, నీ తండ్రి స్థానంలో నేనున్నాను కదా. నీ మిత్రుడుగా నీ బాబా ఉన్నారు కదా. నీ తోబుట్టువుగా నీ Sai ఉన్నారు కదా. ఇక ఎందుకు నీకు దిగులు? నీకున్న ప్రతిదీ, నీ మనసులో ఎలాంటి సమస్యలున్నా సరే నాతో చెప్పుకో. నేను ఒక తండ్రిగా, స్నేహితుడిగా, నీ అక్క చెల్లెలుగా, అన్నదమ్ముడుగా మారి నీకు మంచి సమాధానము చెప్పి సరైన దారిలో నేను నడిపిస్తాను. నీకు సరైన మార్గాన్ని కూడా చూపుతాను. అలా కాకుండా నువ్వు ఇతరులతో నీ బాధ పంచుకోవడం వల్ల వాళ్ళు నీ బాధను తగ్గిస్తారా చెప్పు? లేదు కదా. నేను మాత్రం నీకు ఎప్పుడూ సాయం చేస్తూనే ఉంటానమ్మా. నీకు ఓటమి ఎదురైనా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా సరే అన్నిటినీ నాతో పంచుకో. నీకు రానున్న రోజులు ఆనందంగా మారుస్తాను. ప్రశాంతంగా ఉండు. దేని గోరు దేని గురించి ఆలోచించుకు, ఎవరి కోసమో ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోకు. ఒక్కసారి చెప్పనా తల్లి, ఒక్క విషయం చెప్పనా బిడ్డ? సముద్రాన్ని చూడగలము కానీ అందులో లోతు ఎంత ఉంటుందో నువ్వు కొలవగలవా? అందులో ఉన్న ఉప్పుకి ఉప్పుని నువ్వు చూడగలవా? లేదు కదా. అంతే తల్లి, నీ చుట్టూ ఉన్నవారు కూడా నువ్వు పైకి కనిపించే వాళ్ళని మాత్రమే చూడగలవు. కానీ వారి మనసులో ఏముంది, వాళ్ళు లోపల ఏమనుకుంటున్నారో, వాళ్ళ మనసులో లోతు ఎంత ఉందో నువ్వు ఎలా చెప్పగలవు చెప్పు? అయినా సరే నీకు నేను ఒక్కటే చెబుతాను, అందరూ మంచివారే అని చెప్పి ఎప్పుడు అంచనా వేసుకోవద్దమ్మా. కాస్త మంచిగా మాట్లాడగానే వాళ్ళు నీ వాళ్ళే అని చెప్పి నీ సొంత వాళ్ళలా కలిపేసుకోవద్దు. ఆలోచించు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, అవన్నీ ఒక్కసారి గమనించు. వాళ్ళు ఏం చేస్తున్నారు, నీ మీద ఎందుకు అంత శ్రద్ధ పెడుతున్నారో కూడా ఒక్కసారి ఆలోచించు. తరువాత ఖచ్చితంగా నీకు సమాధానం దొరుకుతుంది. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు తల్లి. అలా నువ్వు నిర్ణయం తీసుకున్నావంటే నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసేసుకున్నట్లు.
నువ్వు ఏదో సలహాలు కానీ ఎప్పుడూ కూడా ఒకరికి తొందరపడి మాట మాత్రం ఇవ్వకమ్మా. అలా మాట ఇచ్చావు అంటే జీవితమంతా నువ్వు నరక యాతన అనుభవించాల్సి వస్తుంది. గుర్తుంచుకో తల్లి, మనం కింద పడ్డా సరే మళ్ళీ లేచి మన పని మనం చేసుకోవచ్చు. కానీ ఒక మాట జారాము అంటే ఆ మాటను మళ్ళీ వాళ్ళ నుంచి వెనక్కి తిరిగి తీసుకోలేము. అన్న నువ్వు మర్చిపోవచ్చేమో, కానీ విన్నవాళ్ళు పడిన వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు అని తెలుసుకో. నువ్వు ఒక మాట నోరు జారగానే ఇతరుల మనసుని అది ఎంత నొప్పిస్తుందో ఒక్కసారి ఆలోచించి చూడు. ఆ బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. నువ్వు అలా కాకుండా ఏదోలే అని చెప్పి ఇతరుల్ని బాధ పెట్టేస్తూ ఉంటే ఆ బాధ పెరిగి పెరిగి పెద్దదయ్యి తిరిగి ఏదో ఒక రోజు నీపై ఆయుధంలో వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఇప్పుడు నిన్ను కూడా చాలామంది బాధ పెడుతూ అవమానిస్తూ ఇతరులు నవ్వుకుంటున్నారు కదా. పడని పడని తల్లి, ఎన్ని రోజులు పడతారు? నీ Sai తండ్రి ఉన్నారు కదా, ఎలాంటి భయము నీకు అవసరం లేదు. నువ్వు ఎంత ఓపికగా అయితే ఉంటావో ఆ ఓపిక మొత్తాన్ని నేను మూట కట్టుకొని వాళ్లపై ఒక అస్త్రాన్ని విసురుతాను. ఆ అస్త్రాన్ని తట్టుకునేంత శక్తి, అంత సామర్థ్యం వాళ్ళకి అస్సలు లేదు. దిగులు పడకమ్మా, ఓపిక ఉన్న వాళ్ళకి తప్పకుండా బాబా ఎప్పుడూ తోడుగా ఉంటారు. నా భక్తులు మంచి మనసుతో నలుగురికి ఎప్పుడైతే ఎక్కడైతే సాయం చేస్తూ ఉంటారో అదే నా దేవాలయం అవుతుంది. నిజమైన భక్తులే నా బిడ్డలు కూడా. అర్థమైంది కదా తల్లి, నీ సమస్యలకు తప్పకుండా దారి దొరుకుతుంది. నీకైన మార్గాలన్నిటినీ నేను చూపుతాను. కాస్త ప్రశాంతంగా ఉండు. ఇక నీ బాబా చెప్పింది విన్నావు కదా, ఇక హాయిగా ఉండు. నీ పనులన్నిటినీ ప్రశాంతంగా చేసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.